అనగనగా ఒక పెద్ద తోట. ఆ తోటమాలి రోజు రెండు కుండలతో నీరు తెచ్చేవాడు. వాటిలో ఒక కుండ పగిలిపోయింది. నీరు తెచ్చే దారిలో సగం నీరు పగిలిన కుండ నుండి కారిపోయేది. కొత్త కుండ ఎప్పుడు తనలో పూర్తి నీటితో నిండి ఉండేది. పగిలిన కుండను చూసి, నువ్వు పనికిరావు, చూడు నాలో ఎంత నీరు ఉందో అని నవ్వేది. పగిలిన కుండ ఎంతో బాధపడి, నేను నిష్ప్రయోజకురాల్ని, నా వల్ల సగం నీరు వృధా అవుతుంది అనుకుంది. ఒకరోజు పగిలిపోయిన కుండ తన తోటమాలి దగ్గరకు వెళ్ళి, నేను నిష్ప్రయోజకురాల్ని, నన్ను వదిలేయండి, నా వల్ల సగం నీరు కారిపోతుంది అని బాధగా చెప్పింది. తోటమాలి నవ్వి, నీవు నిష్ప్రయోజకురాలివి కాదు, నాతోరా, నేను నీకు ఒక విషయం చూపిస్తాను అన్నాడు. పగిలిపోయిన కుండను తీసుకొని తోటంతా చూపించాడు. తోటమాలి అన్నాడు, చూడు కుండ, నీవు నడిచిన దారిలో ఎంత అందమైన పువ్వులు పూసాయో. నేను ఎప్పుడూ ఆ పువ్వులకు నీరు పోయలేదు. నీ నుండి కారిపోయిన నీటితోనే ఆ పువ్వులు పెరిగాయి. వాటి సువాసన అంతా వ్యాపించాయి. నీలోని లోపాన్ని నేను కూడా చూశాను, కానీ నీ లోపాన్ని అందంగా ఎలా మార్చాలో నాకు తెలుసు. పగిలిపోయిన కుండ ఆశ్చర్యంతో ఆనందంతో నిండిపోయింది. తన లోపంలో కూడా ఒక అందం ఉందని గ్రహించింది. తోటమాలి దయను చూసి తాను నిష్ప్రయోజకురాలు కాదని, తన వల్ల కూడా లోకానికి మేలు జరుగుతుందని అర్థం చేసుకోండి. అంతేనండి, మనందరిలో ఏదో ఒక లోపం ఉంటుంది. కానీ ఆ లోపాన్ని మనం సరైన మార్గంలో ఉపయోగించుకోగలిగితే దానివల్ల కూడా మంచి ఫలితాలు సాధించగలం. ఎప్పుడు మనల్ని మనం నిష్ప్రయోజకులం అని అనుకోవద్దు. మన లోపంలో కూడా ఒక అందం ఉంటుంది. దాన్ని గుర్తించడమే ముఖ్యం. ఈ కథ మీకు నచ్చిందా? అలానే మీరు కూడా ఎప్పుడు మీ లోపాన్ని చూసి భయపడకండి, బాధపడకండి, ధైర్యంగా ముందుకు వెళ్ళండి.